నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో నిర్జల ఏకాదశి గురించి పూర్తి వివరాలను షేర్ చేస్తున్నానండి. మనకి ఈ 2024వ సంవత్సరంలో జూన్ 17న వచ్చిందా లేక 18న వచ్చిందా? ఉపవాసం ఉండేవాళ్ళు ఏ రోజున ఉండాలి, ఎప్పుడు విరమించాలి, మరి అలాగే పూజని ఏ రోజున ఏ సమయంలో చేసుకుంటే మరింత ఫలితాలు మనం పొందవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. నిర్జల ఏకాదశి ఇది ఎంతో ప్రత్యేకమైన ఏకాదశి. ఈ ఏకాదశికి ఎవరైతే ఉపవాసం ఉండి పూజ అనేది చేసుకుంటారో స్వామివారికి ఇతర ఏకాదశులు అంటే మిగిలిన ఏకాదశులు పూజ చేసినంత ఫలితం అయితే లభిస్తుందట. మరి అంత ప్రత్యేకత ఉన్న ఈ నిర్జల ఏకాదశి అనేది స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైంది. అసలు ఏకాదశి అంటేనే స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసుకునే ఒక రోజు. మరి ప్రతి నెల కూడా మనకి వచ్చే ఈ రెండు ఏకాదశుల్లో ఈ సంవత్సరం జూన్ 2024న ఈ నిర్జల ఏకాదశి అనేది ఎంతో విశేషత కూడుకున్నది. నిర్జల ఏకాదశి రోజు ఉదయమే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని స్వామివారి చిత్రపటాన్ని అయితే ఏర్పాటు చేసుకుని, అలాగే వినాయకుడు మనం ఏ పూజ మొదలుపెట్టినా వినాయకుడిని పూజించాలి కనుక స్వామివారి విగ్రహాన్ని కానీ లేదా పసుముద్ద రూపంలో కూడా గణపతిని చేసుకుని దీపారాధన చేసి ముందుగా వినాయకుడికే పూజనే చేసుకోవాలి. ఏ సంకల్పం మీరైతే మీరు పూజ చేసుకుంటున్నారో ఆ సంకల్పాన్ని అటు వినాయకుడు కూడా మన విన్నవించుకొని మనకి అదంతా కూడా తప్పకుండా జరగాలి, మన కోరిక నెరవేరాలి అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని పూజని మొదలు పెట్టాలి. మరి ఈ 2024వ సంవత్సరంలో ఈ జూన్న మనకి నిర్జల ఏకాదశి అనేది జూన్ 17న లేదా 18 వచ్చిందా అనేది చాలామందికి సందేహం అనేది ఉంది. అయితే ఈ జూన్ 17వ తారీఖు తెల్లవారుజాము 4:43 నుంచి ఈ ఏకాదశి తిథి అనేది ప్రారంభమయ్యి జూన్ 18న ఉదయం 6:24 వరకు కూడా ఈ ఏకాదశి తిథి అనేది సూర్యోదయానికి రెండు టైంల్లోనూ అంటే రెండు డేస్లోనూ కూడా సూర్యోదయం టైంకి ఉండటం వల్ల ఏ రోజున జరుపుకోవాలి అనేది చాలా సందేహంగా ఉంది కదా. ఇక్కడ పూర్తిగా చెప్పాలి అని అంటే మనకి జూన్ 17 నుంచి ఏకాదశి తిథి గడియలు అనేవి ప్రారంభం అయిపోయాయి కాబట్టి పూర్తిగా ఉపవాసం ఉండి స్వామివారికి పూజ పునస్కారం చేసుకోవాలి, ఉపవాస నియమాలు పూర్తిగా పాటిస్తాము అనుకున్న వాళ్ళు జూన్ 17 అంతా కూడా ఉండొచ్చండి. 17 కూడా 18 కూడా కొంతమంది ఎందుకు చేసుకుంటారు అని అంటే తెల్లవారుజాము సూర్యోదయానికి టైం కూడా ఉంది కాబట్టి మంగళవారం పూట జూన్ 18 కూడా కొంతమంది జరుపుకుంటూ ఉంటారు. అయితే మీరు ఉపవాసం ఉండి పూర్తిగా స్వామివారికి పూజను చేసుకొని ఉపవాస దీక్షను పాటించి ఏవైనా దానాలు చేసి ఆ తర్వాత ఉపవాసం విరమించాలి అనుకున్న వాళ్ళు జూన్ 17 అంతా కూడా ఉపవాసం ఉండి 18 మనకి తర్వాత ఉదయం 6:24 తర్వాత ద్వాదశి గడియలు వచ్చేసాయి కాబట్టి మనకి 18న మన మామూలుగా ఉపవాసం విరమించినా సరిపోతుందండి. అయితే స్వామికి పూజ చేసుకునేటప్పుడు దీపారాధన ప్రత్యేకంగా పిండి దీపారాధన చేయాలి. ఈ విధంగా పిండి దీపాలతో స్వామివారిని ఆరాధిస్తే కనుక అత్యంత ప్రీతి చెందుతారట స్వామివారు. అలాగే ఆయనకి ఇష్టమైన తులసి దళాలను సమర్పిస్తూ ఈ రోజున ప్రత్యేకంగా విష్ణు సహస్రనామాన్ని పాటించాలి. అయితే జూన్ 17 ఎవరైతే మీరు ఈ నిర్జల ఏకాదశి చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ జూన్ 17న తెల్లవారుజాము మనకి 4:43 తర్వాత నుంచి కూడా మొదలైంది కాబట్టి ఆ రోజున మీరు ఉపవాసం అనేది ప్రారంభించి, అయితే దశమి రోజు నుంచే ఈ ఉపవాసం అనేది సహజంగా పాటిస్తూ ఉంటారు. నిర్జలం అని అంటేనే నిర్జల ఏకాదశికి పూర్తిగా జలాన్ని కూడా విస్మరించాలట. అంటే నీరు కూడా తాగకుండా ఈ భీముడు అనే ఆయన నీరు కూడా తాగకుండా ఈ ఏకాదశి వ్రతాన్ని చేశాడు కాబట్టి ఈ ఏకాదశికి భీమసేన ఏకాదశి అని కూడా పేరు. ఎవరైతే జలాన్ని కూడా తీసుకోకుండా ఉపవాసం అంతా నిష్టగా ఉంటారో అటువంటి వాళ్ళ కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయని అంటారు. కానీ ఇప్పుడున్న ఆరోగ్యాల రీత్యా అంత పూర్తిగా ఉపవాసం అనేది ఉండటానికి కుదరదు కాబట్టి పూర్తిగా ఉండలేము, ఆరోగ్యం బాగాలేదు అనుకున్న వాళ్ళు కానీ, పూర్తిగా నీరు తాగకుండా కూడా ఉండలేము అనుకున్న వాళ్ళు పండ్లు, పాలు అటువంటివి కూడా తీసుకోండి. మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ భగవంతునికైనా పూజ చేసుకోగలం కాబట్టి మీరు పూర్తిగా ఉండలేకపోతే పాలు, పండ్లు అటువంటివి తీసుకోవచ్చు. అటువంటి తీసుకొని ఉపవాసం ఉండి ఈ ఏకాదశి నియమాన్ని పాటిస్తాం అనుకున్న వాళ్ళు దశమి రోజు నుంచి అంటే 16 సాయంత్రం నుంచే మీరు ఉపవాసం అనేది ఉండాలి. పూర్తిగా ఉండలేకపోతే 16 సాయంత్రం కూడా అంటే ఈ ఆదివారం సాయంత్రం కూడా మీరు టిఫిన్ లాంటిది ఏదైనా తినేసి ఆ తర్వాత 17 నుంచి కూడా ఏకాదశి నియమాన్ని పాటిస్తూ ఏకాదశి అంతా కూడా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం మరలా స్వామికి దీపారాధన చేసుకొని ఈ రోజంతా కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించడం, గోవిందనామాలు, అలాగే స్వామివారి స్తోత్రాలు కానీ పాటలు కానీ ఇవి ఎక్కువగా స్మరిస్తూ ఉండాలి. అలాగే స్వామివారి ఆరాధన అనేది ఎక్కువగా చేస్తూ ఈ 17వ తారీఖు అంతా కూడా ఆ విధంగా ఏకాదశి నియమాన్ని పాటించండి. పూర్తిగా ఉండలేకపోతే పాలు, పండ్లు ఇటువంటివి తీసుకోవచ్చు. తీసుకొని మీరు ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చేసి 18 ఉదయం మనకి 6:24 నుంచి ద్వాదశి గడియలు వచ్చేసాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఉపవాసం విడవాలి అనుకున్న వాళ్ళు ద్వాదశి గడియల్లో ఉపవాసం విడిచి స్వామివారికి మరొకసారి పూజ అనేది చేసుకొని, కుదిరితే కనుక దేవాలయం దగ్గర ఉన్న వాళ్ళు స్వామివారిని దేవాలయ దర్శనం కూడా చేసుకొని ఆ తర్వాత ద్వాదశి గడియల్లో ఈ ఉపవాసం అనేది విరమించి భోజనం అనేది చేయవచ్చు. అప్పటితో మీరు ఉపవాసం చెల్లించాలి. ఆ ఉపవాసం చెల్లించేటప్పుడు కూడా స్వామి దగ్గర పూజ చేసినప్పుడు ఒక గ్లాసులో నీళ్లు పెట్టుకొని తులసి నీళ్లు వేసి ఆ నీటిని ముందుగా తీర్థంగా స్వీకరించి ఆ తర్వాత మీరు ఏదైనా తిని ఉపవాసం అనేది విరమించవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండాలి, ఏకాదశి గడియల్లో మేము ఉపవాసం ఉండి పూజ చేస్తాం అనుకున్న వాళ్ళు 17 అంతా ఉండటమే మంచిదండి. ఎందుకంటే 18 మనకి 6:24 తర్వాత ద్వాదశి గడియలు వచ్చేస్తున్నాయి కాబట్టి. కానీ మేము పూర్తిగా ఉపవాసం అనేది ఉండలేము, మేము మామూలుగా స్వామివారికి పూజ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం 18వ తారీఖు ఉదయం 6:24 లోపల మీరు పూజ అనేది మొదలుపెట్టి తర్వాత అటు ఇటుగా కంప్లీట్ అయినా నష్టం లేదు. అటువంటప్పుడు మీరు పూజ మాత్రమే చేసుకుంటున్నాము, ఉపవాసం అనేది మేము పాటించలేము అనుకున్న వాళ్ళు 18 ఉదయం పూజ చేసుకోండి. 6:24 ముందే పూజ అనేది మొదలు పెట్టండి. ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత పూజ కంప్లీట్ అయినా కూడా నష్టమేమీ లేదు. ఏకాదశి పూజ చేసుకున్న ఫలితం అయితే లభిస్తుంది. ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా పూర్తిగా ఏకాదశి గడియలు రోజంతా ఉన్నప్పుడే పాటిస్తాం అనుకున్న వాళ్ళు 17న ఉండండి. ముఖ్యంగా ఉపవాసం అనేది ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకత కూడుకుంది కాబట్టి ఈ రోజున అంత పర్టికులర్గా చెప్తున్నాను. ఇక స్వామివారికి తులసి దళాలు కానీ అలాగే పూలని కానీ సమర్పిస్తూ స్వామివారికి గంధంతో కానీ కర్పూరంతో కానీ ప్రత్యేకంగా ఈ ఏకాదశికి స్వామివారికి అర్చన అనేది చేసుకోవచ్చు.
అయితే కొంతమంది 18 జరుపుకుంటాం అనుకున్న వాళ్ళు ఉపవాసం అనేది ఏకాదశి అయిపోయిన తర్వాత ఉపవాసం ఉండటం అవుతుంది కాబట్టి పూజగా చేసుకునే వాళ్ళు 18 ఉదయం, ఏకాదశి పూర్తిగా ఉంటాము, ఉపవాసం ఉంటున్నాము, పూజ చేసుకుంటున్నాం అనుకున్న వాళ్ళు 17 అంతా కూడా ఉండొచ్చు. అయితే ఉపవాసం లేకపోతే 17 పూజ చేయకూడదా అనే సందేహం రావచ్చండి. అలాంటిది ఏం లేదు. 17 నిర్జల ఏకాదశి పూర్తిగా ఏకాదశి గడియలు ఉంది ఆ రోజు కాబట్టి నిండుగా, కాబట్టి మీరు 17 కూడా ఏకాదశి పూజ ఉపవాసం లేకపోయినా చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా ఇతర ఏకాదశులకి ఉపవాసం ఉండలేము మేము, లేదా పూజ చేసుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా ఈ నిర్జల ఏకాదశి రోజు చేసుకుంటే ఇతర ఏకాదశులన్నింటినీ కూడా చేసినంత ఫలితం అయితే పొందొచ్చు. కాబట్టి ఈ నిర్జల ఏకాదశికి అంత ప్రత్యేకత అయితే ఉందన్నమాట. స్వామివారికి ఈ రోజున వడపప్పు, పానకం, పండ్లు ఏవైనా నైవేద్యం పెట్టచ్చు. సహజంగా ఉపవాసం పాటించే వాళ్ళు ఎవరైనా కూడా ఉపవాసం విరమించాకే భోజనం చేస్తారు కాబట్టి ఆ రోజు స్వామివారికి ఏవైతే ప్రసాదం నైవేద్యంగా పెట్టారో అవన్నీ మిగతా ఇంట్లో కుటుంబ సభ్యులైతే వాటిని తినచ్చు. ఈ రోజున ముఖ్యంగా ఇంట్లో కూడా కొంతమంది బియ్యానికి సంబంధించిన పదార్థాలు వాడరు. అంటే బియ్యంతో చేసిన పదార్థాలను తినకుండా ఉంటూ ఉంటారు ఉపవాసం లేని వాళ్ళైతే గనక. ఈ విధంగా స్వామివారికి ప్రత్యేకంగా పిండి దీపారాధనతో స్వామివారి గోవిందనామాలు అలాగే విష్ణు సహస్రనామాన్ని పఠించడం. మరి జాగరణకు వచ్చేసరికి ఉపవాసం ఉన్న వాళ్ళకి పూర్తి ఫలితం రావాలి అని అంటే ఆ 17 రాత్రంతా కూడా జాగరణ ఉండాలి అని చెప్తారు. ఈ ఉపవాసం కానీ జాగరణ కానీ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేదా తమ ఆరోగ్య పరిస్థితులను చూసుకొని మాత్రమే ఇవన్నీ పాటించండి. ముందుగా మన ఆరోగ్యం బాగుంటేనే ఇవన్నీ చేయగలం కాబట్టి మీ ఆరోగ్యరీత్యా మీరు ఎంతవరకు అయితే భగవంతునికి సమర్పించగలరో అవి మాత్రమే చూసుకొని ఈ పూజ అనేది చేసుకోండి. అయితే నిర్జల ఏకాదశి అనేది అత్యంత ఫలం ఇచ్చే, అంటే మన కోరికలన్నీ నెరవేర్చుకోవడం కోసం, ఎటువంటి సమస్యలు కూడా తొలగిపోవడం కోసం ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఈ నిర్జల ఏకాదశికి చాలా మంచిది. కాబట్టి కుదిరిన వాళ్ళైతే కనుక ఈ విధంగా స్వామివారికి, అలాగే స్వామిని ఆరాధించినప్పుడు ఆ తల్లిని కూడా, ఆ మహాలక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి. స్వామివారికి ఏ విధంగా అయితే తులసి దళాలతో పూలతో అర్చిస్తామో అమ్మవారికి కూడా మంగళకరమైన వస్తువులు వేటినైనా లక్ష్మీ గవ్వలు కానీ, చిట్టి గాజులు కానీ, పసుపు కొమ్ములు లేదా కుంకుమతో అయినా సరే అమ్మవారికి అర్చన చేసుకొని ఈరోజు మహాలక్ష్మాష్టకం అలాగే కనకధార స్తోత్రం పఠిస్తే కనుక చాలా మంచిది. ఇదండి జూన్ 17 18 అనేది. అంటే 17 చేసేవాళ్ళైతే ఉపవాసం చేసేవాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి, 18 చేసేవాళ్ళైతే ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా మీకు వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఉపవాసం ఉన్న వాళ్ళైతే గనక ఇంట్లో కూడా 18 ఉదయం కూడా ఏకాదశి గడియల్లో ఏ విధంగా అయితే స్వామివారికి పూజ చేసుకుంటారో ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత మీరు ఇవ్వగలిగితే ఎవరికైనా బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వడం కానీ, లేదా మీరు ఏవైతే దానం చేయగలరో అవన్నీ కూడా దానాలు చేయండి. ఎవరైతే దానం చేస్తారో పేదవారికి ఈ ఏకాదశి వ్రతం పూర్తిగా చేసిన ఫలితము అలాగే యాగాలు చేసిన ఫలితం అయితే వస్తుందట. ఇదండి నిర్జల ఏకాదశి రోజు మనం చేసుకోవాల్సిన పూజా విధానం. అయితే ఇది ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో కూడా స్వామివారిని ఆరాధించుకోవచ్చు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆరాధించండి. ఒకవేళ ఆ విధమైన చిత్రపటం లేకపోతే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టుకునైనా అమ్మవారిని స్వామివారికి పూజ చేసుకోండి. ఇదండి నిర్జల ఏకాదశి గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో మీకు అందించాను అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.